హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా మనం లాంగ్ వీడియో చేయక, ఎందుకంటే వ్యూస్ రావట్లేదని చెప్పేసి అసలు లాంగ్ వీడియో అయితే చేయొద్దు అనుకున్నాను నేను. కానీ మళ్ళీ చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను వ్యూస్ వస్తాయేమోనని. మీరైతే బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో మొత్తం కూడా చూసాక వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని కూడా మొత్తం చూసేసేయండి.
తల్లి ఏంటిది? ఏయ్.
వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అబ్బా అనుకుంటున్నారా? మరేం లేదండి, మేము డీమార్ట్కి వచ్చాము. ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి. అనుకోకుండా మా వారు మేము ఇలా డీమార్ట్కి వచ్చేసాము. ఆ డీమార్ట్లో ఏముంటుందిలే అనుకుంటారేమో, అదేం లేదండి, కొంచెం సరదాగా ఉంటుంది వీడియో. చూసి మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు మమ్మల్ని ఇక్కడ దింపి బండి పార్క్ చేద్దామని చెప్పేసి లోపలికి వెళ్తున్నారు. మా వారు లోపలికి రాగానే స్టార్ట్ చేసేసారండి, ఏం తీసుకోవాలి అని చెప్పేసి చూస్తున్నారు బిస్కెట్లు మా కన్నా కోసం. ఇంకా మనం డీమార్ట్కి రావటం వల్ల మనకు తెలియకుండా నాకు చిన్న మిస్టేక్ చేస్తామండి, అదేంటనేది మీకు తర్వాత చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా కన్నా చూడండి, నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి ఆ స్పెట్స్ని కరెక్ట్గా పెట్టుకోవడం చాలా కష్టపడి ఫైనల్గా పెట్టుకుంటాడు. ఈ లోపు అంకుల్ వస్తారు. యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగిందంటే, మా కన్నా నేను వీడియో తీస్తున్నాను చూసి స్పెట్స్ పెట్టుకుంటున్నాడు. ఈలోపు అంకుల్ కూడా నేను వీడియో తీయటం చూసి అంకుల్ కూడా వచ్చి జాయిన్ అయ్యారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా కన్నాకైతే చాలా ఇష్టం అండి ఇప్పి, కానీ ఈ మధ్య తీసుకోవట్లేదు, ఇంట్లో అసలు చేయట్లేదు, చిన్నపిల్లకైతే పెట్టద్దంట, అందుకే మానేసాము ఇప్పి. ఇక్కడ చూడండి ఇక మా వారు హనీ ఆల్రెడీ ఇంట్లో ఉంది అయినా కానీ చూస్తున్నారు. మా వారితో డీమార్ట్కి వస్తే ఇలానే ఉంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి పుట్నాలండి, మేము రిలయన్స్కి వెళ్ళినా డీమార్ట్కి వచ్చినా ఇలానే మా కన్నా నేను కొన్ని పుట్నాలు తీసుకొని తినేస్తాము. ఇంకా ఇక్కడ చూడండి మా వారు కందిపప్పు అండి, ఆన్లైన్లో ఎలా ఉంది మనకి ఇక్కడ రేట్ ఎలా ఉంది కంపేర్ చేసి తీసుకుందామని చెప్పేసి ఫోన్లో చెక్ చేస్తున్నారు అనమాట.
కనపడ్డాడా నాన్న నీకు?
ఇంకా మేము ఎప్పుడు వచ్చినా డీమార్ట్కి 1 మంత్ సరిపడు మాత్రమే రవ్వలు కానీ పప్పు దినుసులు కానీ తీసుకుంటామండి. అప్పుడప్పుడు చూస్తుంటాను నేను డీమార్ట్లో కొంతమంది ట్రాలీలు అయితే వామ్మో ఎంత ఎంత సరుకులు తీసుకుంటారో, 3 మంత్స్ కూడా యూజ్ చేయొచ్చండి అలా తీసుకుంటారు. <laughs> మేమైతే అసలు అలా తీసుకోమండి, చాలా తక్కువ తీసుకెళ్తూ ఉంటాము.
వాళ్ళంతా ఎందుకు తీసుకో ఇంకా చూడు, అందరూ
హాయ్ బుడ్డి నాన్న, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వేం చేయట్లేదా?
ఒరేయ్, ఇవి కాదురా మనం తీసుకునేది.
TFM కూడా 76% TFM బియ్యం.
ఇవన్నీ తీసి అక్కడ పెట్టు, తీసి అక్కడ పెట్టు అన్నీ. సరుకులు తీసుకున్న తర్వాత మేము థర్డ్ ఫ్లోర్కి వచ్చామండి. మా కన్నాకి టాయ్స్ తీసుకుందామని చెప్పేసి. ఇంకా క్యాజువల్గానే నేను వీడియోస్ తీస్తుంటే ఒక అతను సడన్గా వచ్చాడు. ఆ ఫ్లోర్ ఇన్ఛార్జ్ అనుకుంటా. ఎందుకు నువ్వు వీడియోస్ తీస్తున్నావు, ఏం చేస్తావు, ఎక్కడ పెడతావు అని చెప్పేసి క్వశ్చన్ మీద క్వశ్చన్లు వేశాడు నన్ను. నేనేం చేయండి, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవడానికి తీస్తున్నాను అంతే అన్నాను. అయినా కానీ నాతో ఒక 2-3 వీడియోస్ డిలీట్ చేయించాడు. నేను అతనితో మాట్లాడుతుండగానే మా వారు నన్ను వదిలేసి వెళ్ళిపోయారండి. నాకు కొంచెం భయం వేసింది. ఇంకా ఆ తర్వాత గబగబా మా వారి దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా అని చెప్తే, ఏం కాదులే నువ్వేమన్నా బ్యాడ్గా వీడియో తీసి పెడతావేమో అని చెప్పేసి భయపడ్డాడేమోలే, లైట్ తీసుకో అన్నారు. నన్ను అయితే కాసేపు ఫాలో కూడా చేశాడండి తనైతే, ఈ వీడియోస్ తీస్తున్నానేమో అని చెప్పేసి. ఆ తర్వాత బిల్ వేయించుకున్నాక బయటకు వచ్చి చూస్తే రైన్ అండి ఫుల్గా పడుతుంది. ఒక 1 అవర్ దాకా డీమార్ట్లోనే వెయిట్ చేశాము. ఇక మా కోసమేనేమో మీరు ఇంటికి వెళ్ళండి అన్నట్టుగా రైన్ మాత్రం కంప్లీట్గా తగ్గిపోయింది. ఇక దానిలో వస్తూ వస్తూ చిట్టు బోండాలను బజ్జీలు తీసుకున్నాం వేడివేడిగా. మా ఈ కారం పొడిని చూస్తున్నారు కదా, మా వారికి చాలా ఇష్టము. ఫుల్గా హ్యాపీగా తిన్నామన్నమాట. తిన్న తర్వాత మా కన్నా తీసుకున్న టాయ్స్ ఓపెన్ చేసి ఇచ్చాక మా కన్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఎందుకంటే మా కన్నా ఫస్ట్ టైం అనమాట ఇట్లా గన్ను బొమ్మ కొంటము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఆడుకున్నాడు వాడు కూడా ఫుల్గా.
అమ్మని కాల్చేద్దామా?
ఓకే అంట.
ఇది పెద్దది గట్టిగా.
నానా కన్నా తగలలేదురా.
ఉండు, ఉండు. ఉండు. ఏయ్ డిస్కో.
ఇక్కడ వచ్చేసి మా వారి సరుకులన్నీ బయటకు తీస్తున్నారండి. ఇంకా వాటిని సపరేట్గా కూడా పెడుతున్నారు. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇందాక ఒక చిన్న మిస్టేక్ చేస్తామని చెప్పేసి డీమార్ట్కి వెళ్తే, అదేంటంటే డీమార్ట్కి వెళ్తే మనం అనుకోని సరుకులు కూడా తీసుకుంటాము. ఇక్కడ వచ్చేసి మేము అనుకున్న వాటికంటే అనుకోకుండా తీసుకునే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అదే మనం ఒక చిట్టి రాసుకొని కిరాణా షాప్కి వెళ్తే మాత్రం కరెక్ట్గా మనకి ఏం కావాలో అవే తీసుకుంటాము. డీమార్ట్కి వెళ్తే ఇలా ఉంటుంది అనమాట.
ఇక
మనమేమో డీమార్ట్లో ఆఫర్ ఉంటుంది కదా అని చెప్పేసి కాస్త కూస్తో మిగిలిద్దామని డీమార్ట్కి వెళ్తుంటాము. కానీ అక్కడ మనం ఏం చేస్తామంటే ఆఫర్లో మిగిలిన మందం ఎక్స్ట్రా ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాము సరుకులు. మాకైతే అలానే జరుగుతూ ఉంటుంది. మీరు కూడా డీమార్ట్కి వెళ్తే మీరు కూడా ఇలానే చేస్తారా?
చేస్తారో లేదో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ సరుకుల కోసమే మీరు dmart దాకా వెళ్ళాలా అని అంటారేమో ఎవరైనా, దానికి కూడా మీకు రీజన్ చెప్తానండి. మా కన్నాకి వాడే సోపు మాకు రిలయన్స్లో దొరకదనమాట. పక్కాగా ఆన్లైన్లో అన్నా తీసుకోవాలి, లేదా dmart కన్నా వెళ్ళాలి. అందుకే అనుకోకుండా మా కన్నా సోప్ కోసమే స్పెషల్గా dmartకి వెళ్ళాము. సరే ఇంట్లో కొన్ని కొన్ని నిండుకున్న సామాన్లు తీసుకొని వచ్చాము, ఎలా వెళ్తున్నాం కదా అని చెప్పేసి. ఇంతేనండి వీడియో. ఇక వీడియో కనుక నచ్చితే ఇంక లాస్ట్లో అండి మర్చిపోయాను, ఇది కూడా యాడ్ చేసి చేయాలి. ఇవి కూడా అనుకోకుండానే తీసుకున్నాము, టేస్ట్ కూడా చేయలేదు ఒకసారి కూడా, ఎలా ఉంటాయో చూడాలి.
ఫైనల్గా అయితే మేము dmartకి వెళ్ళి తెచ్చుకున్న సరుకులన్నీ ఇవ్వండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం చేయకుండా అసలు మర్చిపోమాకండి. ఓకేనా? Thank you for watching. Bye bye.